శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవీ నవరాత్రులలో మూడవ రోజైన అవతారం అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనాన్నిస్తుందండి. మనతో పూజలను అందుకుంటుంది. ఆ అన్నపూర్ణాదేవి అంటే మనం లోకం మొత్తం పూజించే తగ్గ అవతారం కదండి. మనం కడుపు నింపే ఆ అన్నపూర్ణాదేవిని ఎంత ఆరాధించినా తక్కువే. ఆ అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించుకుని పూజించుకుందాం ఆ జగన్మాతను. దేవీ నవరాత్రులలో ఆ అమ్మవారికి కొబ్బరి అన్నం అనేది నైవేద్యంగా సమర్పిస్తారండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా. అలాంటి అన్నపూర్ణాదేవి అవతారం రోజు మనం మీకు సాగితే ఎవరికైనా అన్నదానం అనేది చేస్తే చాలా మంచిది. మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. ఇదే చేయాలి ఇలాగే చెయ్యాలి అనేది ఏమీ లేదు. పశుపక్షాదులకైనా మన మనుషులకైనా ఎవరికైనా సరే, లేని వాళ్ళకైనా వృద్ధులకైనా ఏదే అన్నదానం అనేది చాలా శుభకరం, శ్రేయస్కరం శ్రేయస్కరంగా ఉంటుంది. ఇలా చేసుకుంటారని ఆశిస్తూ నాకు తోచిన విధంగా నేను ఈ మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారాన్ని పూజించుకుని ఆరాధించుకుంటానండి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం శ్రే శ్రేష్టమైనది. అలాంటి అన్నపూర్ణాదేవి అవతారాన్ని మనం ఆ రోజు పూజను చాలా వైభవంగా చేసుకుందాం. ఇక మనం నైవేద్యానికి వెళ్తే కొబ్బరి అన్నానికి కావలసిన పదార్థాలను ముందుగా సిద్ధం చేసి పెట్టుకుని నేను అన్నీ శుభ్రం చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నానండి. బఠానీలు, బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ మీకు తెలిసిన వస్తువులే. ఒక్కోటి ఉన్నా లేకపోయినా పర్లేదు. మన కుటుంబ పరిస్థితిని తగ్గట్టుగా మనం ఏదైనా పూజ అయినా సరే ఏదైనా సరే చేసుకుంటే చాలా మంచిది. నేను నాకున్న వస్తువులతోటే నైవేద్యాన్ని తయారు చేసుకుంటున్నానండి. ఆ కొబ్బరిని మిక్సీ పెట్టుకుని ఆ పాలను తీసుకుని పోపు వేసుకుని ఆ అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని తయారు చేసుకుంటున్నానండి. తయారు చేసుకుని ఆ అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా ఉంచి నన్ను నా కుటుంబాన్ని సుఖంగా సౌభాగ్యంగా ఉంచి దీవించు తల్లి, లోకాలను అన్న వస్త్రాలకు లోటు లేకుండా చూడు అని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ నా వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.